హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో మైదా పిండితో కరకరలాడే బిస్కెట్స్ను ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో వీటిని చేసుకుంటే చాలా త్వరగా ఈజీగా అయిపోతాయి. అంతేకాదు ఇవి క్రిస్పీగా గుల్లగుల్లగా వీటిని తింటుంటే మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండానే తినేస్తాము, అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి మూడు కప్పులు మైదా పిండిని తీసుకోవాలి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. పావు కప్పు సూజీ రవ్వను కూడా తీసుకోవాలి. ఇలా సూజీ రవ్వ వేసుకోవటం వలన బిస్కెట్లు చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇందులోకి ఒక కప్పు పంచదార పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వులను కూడా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు కరిగించిన నెయ్యిని ఇలా కొంచెం చల్లార్చుకొని వేసుకొని ఈ పిండిని బాగా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నప్పుడు మన చేతిలోకి బైండింగ్ అనేది ఇలా సాఫ్ట్ ముద్దలా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనం వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారిగా వేసామంటే పిండి జారైపోతుంది. ఇలా పూరి పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ముప్పావు కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయి, అంతకన్నా ఎక్కువైతే పట్టవు. ఇలా పూరి పిండిలా కలుపుకొని దీనిపైన మూతను ఉంచి పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా పది నిమిషాల తర్వాత పిండి పైన మూత తీసి మరలా ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకున్న పిండిని పెద్ద సైజు చపాతీ ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండలను మనము చపాతీలాగా చేసుకోవాలి. ఇలా సర్ఫేస్ ఫ్లాట్గా ఉన్న దానిపైన కానీ లేదంటే చపాతీ పీట పైన కానీ ఇలా పొడి పిండిని చల్లుకొని మనం చేసుకున్న ఉండలను ఈ పొడి పిండి పైన పెట్టుకొని ఇలా ఒక రోలర్తో ఈవెన్గా చపాతీలాగా అన్ని వైపులా తిప్పుకుంటూ చేసుకోవాలి. అలాని మరీ పల్చగా రోల్ చేయకూడదు, అలాని మరీ మందంగా రోల్ చేయకూడదు. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా ఈవెన్గా అన్ని వైపులా రోల్ చేసుకున్న తర్వాత ఇలా ఇంట్లో చిన్న సైజు గిన్నెలు ఉంటే వాటితోటి ఇలా బిస్కెట్స్లా కట్ చేసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర బిస్కెట్స్ మౌల్డ్స్ కానీ లేదంటే ఏదైనా షేప్స్ ఉంటే వాటితో అయినా వీటిని కట్ చేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో వాటర్ బాటిల్ క్యాప్స్ కానీ లేదంటే ఇలా థమ్స్అప్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితో అయినా ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇదంతా మీ ఆప్షనల్ అండి. మీ దగ్గర ఏ షేప్స్ అవైలబుల్గా ఉంటే వాటితోటి ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని ఇలా చపాతీలాగా చేసుకొని ఆ గిన్నెలోకి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేసుకున్న బిస్కెట్స్ని అన్నిటినీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బిస్కెట్స్ కట్ చేయగా మిగిలిన పిండిని ఈ గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఈ పిండిని అంతా మరలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని ఇలా పెద్ద సైజు చపాతీ ఉండలాగా చేసుకొని ఇలా ఫ్లోర్ పైన పొడి పిండిని చల్లుకొని ఈవెన్గా చపాతీలా రోల్ చేసుకొని మనకు నచ్చిన షేప్స్లో ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని అన్నింటినీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొన్ని అయితే ఇక్కడ నేను చిన్న సైజు బిస్కెట్స్ లాగా, కొన్ని అయితే ఇలా పెద్ద సైజు బిస్కెట్స్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక కడాయిలో ఆయిల్ను వేడి చేసుకోవాలి. వన్స్ ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ను హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ను ఆయిల్లోకి స్లోగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. మరి అన్నీ ఒక్కసారిగా వేయకూడదు. ఇలా ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకొని టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలానే బిస్కెట్స్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన త్వరగా కలర్ వచ్చేసి లోపల మెత్తగా ఉండిపోతాయి. అలానే లో ఫ్లేమ్లో కుక్ చేసామంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన బిస్కెట్స్ను సేమ్ ఇదే ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఆయిల్లోంచి తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, మనకు ఎంతో టేస్టీగా మైదా పిండితో కరకరలాడే బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఇలా చేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా గుల్లగుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ లేదంటే స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టవచ్చు. ఇవి తింటుంటే మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండానే తినేస్తాము. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ మైదా పిండితో బిస్కెట్స్ను ఒకసారి చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.